ఒక్క పిల్లగాని కళ్ళల్లో ఆనందం ఇంకో ఇరవై వేల మంది పిల్లలకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది.
సైకిల్ మీద.
సైకిల్ ఏది?
నాకు లేదు సార్.
చాలా సైకిల్ తెప్పిస్తాను.
ఒక లీడర్ ఇన్స్పైర్ అవ్వడానికి ఒక్క సిచ్యువేషన్ చాలు, కానీ దాన్ని ఒక రేంజ్కి తీసుకుపోవాలంటే మాత్రం ఆ నాయకుడి సంకల్పం కావాలి. ఒక ఆలోచన ఆచరణగా మారి ఎంతో మందికి ఉపయోగపడుతున్న తీరుని చూడండి.
ఆ ఒక్కడి ఆనందం వేల మందికి బడిబాటగా మారింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇరవై వేల సైకిళ్ల పంపిణీ వెనుక కారణమిదే. మోడీ గిఫ్ట్ సైకిళ్ల పంపిణీతో టెన్త్ విద్యార్థుల్లో అంతులేని ఆనందం. దూరభారం తగ్గిందంటున్న విద్యార్థులు, ప్రభుత్వ స్కూళ్లలో హాజరు శాతం పెరిగిందంటున్న అధ్యాపకులు, రవాణా ఛార్జీలు, మానసిక ఒత్తిడి తగ్గిందంటున్న తల్లిదండ్రులు. ఇప్పటికే కరీంనగర్, సిరిసిల్ల, హుజూరాబాద్ నియోజకవర్గాల్లో కొనసాగుతున్న సైకిళ్ల పంపిణీ. శనివారం హుస్నాబాద్ నియోజకవర్గంలో మోదీ గిఫ్ట్ పేరుతో సైకిళ్ల పంపిణీ షురు. సిఎస్ఆర్ ఫండ్స్తో సర్కార్ స్కూళ్లలో చదివే టెన్త్ విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా సైకిళ్లు కావాలంటూ విద్యార్థుల నుండి డిమాండ్లు వస్తున్నాయి. నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న ప్రజాప్రతినిధులపై ఒత్తిళ్లు వస్తున్నాయి.